ధర్మదర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ పురాణంలో పద్నాలుగవ అధ్యాయం ఛత్రదాన మహిమ. శృతదేవముని శృతకీర్తితో ఇలా చెప్పాడు. వైశాఖ మాసంలో ఎండకు సర్వప్రాణులు తపించిపోతాయి. వాటికి నీడను గాని గొడుగును గాని ఇచ్చిన వారికి పుణ్యం అంతా ఇంత అని చెప్ప సఖ్యం కాదు. కృతయుగంలో జరిగిన ఒక కథ చెప్తాను విను. పూర్వం ఒక కృతయుగంలో వంగదేశాన్ని సుకేతుడని రాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి హేమాంగదుడనే కుమారుడున్నాడు. కుమారుడికి రాజ్యం అప్పగించి సుకేతుడు విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఒకనాడు హేమాంగదుడు అడవికి వేటకు వెళ్ళి ప్రజల్ని బాధించి క్రూర జంతువుల్ని చంపి అలసిపోయాడు. సమీపంలో ఉన్న ఆశ్రమానికి వెళ్ళాడు. అది స సతర్చిష్లనే మునుల ఆశ్రమం. అక్కడ ఉన్న మునులంతా ప్రపంచాన్ని మరిచి నిశ్చలమైన తపోదీక్షలో మునిగి ఉన్నారు. రాజు వారిని పిలిచాడు. వారు పలకలేదు. రాజుకి కోపం వచ్చింది. మునులను చంపడానికి సిద్ధమవుతుంటే శిష్యులు కొంతమంది అక్కడికి వచ్చారు. వారు మా గురువులు తపోనిష్టలో ఉన్నారు. వారు నిన్ను చూడలేదు కాబట్టి గౌరవించలేదు. అలాంటి వారి మీద కోపించకూడదని హితం చెప్పారు. హేమాంగదుడు వారితో, పోనీ మీరైనా నాకు అతిథి మర్యాదలు చేయవచ్చు కదా అన్నాడు. దానికి వారు, మేము భిక్షాన్నం తినేవాళ్ళం, మీకు ఆతిథ్యం ఇవ్వడానికి మా గురువులకు ఆజ్ఞ లేదు, అందుచేత మీకు ఆతిథ్యం ఇవ్వలేమన్నారు. రాజు, మీరు మేమిచ్చే అగ్రహాలను అనుభవిస్తూ కూడా అనడం కృతజ్ఞత అవుతుంది, మిమ్మల్ని శిక్షించిన దోషం లేదు అంటూ అలసట మీద వచ్చిన కోపావేశంతో వారి మీద బాణాలు ప్రయోగించి కొంతమందిని చంపేశాడు. కొంతమంది శిష్యులు పారిపోయారు. రాజుగారు భటులు ఆశ్రమాన్ని చిందరవందర చేసి వెళ్ళిపోయారు. హేమాంగదుడు తన రాజధానికి వెళ్ళిపోయాడు. సుకేతువు తన కుమారుడు చేసిన బ్రాహ్మణ హింసను గురించి విని కొడుకుతో, ఇలాంటి అధర్మం చేసిన నువ్వు దేశానికి రాజుగా ఉండకూడదంటూ దేశాన్నుంచి వెళ్ళగొట్టాడు. హేమాంగదుడు అడవులలో బ్రహ్మహత్య పాతకం వల్ల స్థిరత్వం లేకుండా తిరుగుతూ కిరాతులతో కలిసి జీవిస్తూ కిరాత వృత్తిలో ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిపాడు. వైశాఖ మాసంలో ఒక రోజున త్రివత్రుడనే ముని ఆ అడవిలో ప్రయాణం చేస్తూ ఎండవేడికి తట్టుకోలేక దాహంతో బాధపడుతూ ఒక చోట మూర్ఛపోయాడు. హేమాంగదుడు ఆ మునిని చూచి జాలిపడి మోదుగ ఆకులు తెచ్చి అతనికి కప్పి తన చంకలోని అనపకాయ బుర్రలోని నీళ్లు ముఖాన చల్లి సేద తీర్చాడు. అతడు చేసిన ఉపచారాలతో ఆ ముని తేరుకొని లేచి సొరకాయ బుర్రలో నుంచి మంచినీళ్లు తాగి ఆ మోదుగాకులను కప్పుకొని తన ప్రయాణం కొనసాగించాడు. హేమాంగదుడు వైశాఖ వ్రతం చేయకపోయినా మునిని చూచి జాలిపడి మో మోదుగాకుల గొడుగునిచ్చి మంచినీళ్ళిచ్చి వైశాఖ పూజ ధర్మాలు నెరవేర్చడం చేత అతడు చేసిన బ్రహ్మహత్య పాతకంతో సహా అన్ని పాపాలు నశించాయి. కొంతకాలానికి హేమాంగదుడికి రోగం వచ్చి ప్రాణాలు పోయే స్థితి వచ్చింది. భయంకరాకారంతో యమదూతలు వచ్చి అతన్ని తీసుకుపోబోయారు. మునికి గొడుగిచ్చి మంచినీళ్ళిచ్చిన పుణ్యం చేత జగద్రక్షకుడైన శ్రీమన్నారాయణుడు గుర్తురాగా అతన్ని దీనంగా ప్రార్థించాడు. దయామూర్తి అయిన నారాయణుడు వెంటనే విక్షసేను పిలిచి, నువ్వు వెళ్ళి హేమాంగదుని యమదూతల బారి నుండి రక్షించు, అతడు తెలియక చేసిన వైశాఖ వ్రత ధర్మాలు పాటించి నాకు చాలా ఇష్టుడైనాడు. అతన్ని తండ్రి దగ్గరకు చేర్చి, ఇంతకు పూర్వం నీ కొడుకు ఎన్ని పాపాలు చేసినా ఒక మునికి మోదుగాకుల గొడుగిచ్చి మంచినీళ్ళిచ్చి కాపాడిన వైశాఖ మాస వ్రతం చేసి పవిత్రుడైనాడు. దాని ప్రభావం వల్ల అతడు పరమ పవిత్రుడు, చిరంజీవి కూడా అయినాడు. ఇతన్ని స్వీకరించి తిరిగి రాజుగా చేయమని నా మాటగా సుకేతునికి చెప్పు అంటూ విష్ణుమూర్తి విష్వక్సేనుని పంపించాడు. మాధవుని ఆజ్ఞ ప్రకారం విష్వక్సేనుడు హేమంగదుడి దగ్గరకు వచ్చి యమదూతలకు విషయం చెప్పి వారిని పంపివేశాడు. తర్వాత హేమంగదుని సుకేతువు దగ్గరకు చేర్చి విష్ణుదేవుడు చెప్పిన మాటలను వినిపించి హేమంగదుని అప్పగించాడు. సుకేతువు చాలా సంతోషించి విష్వక్సేనుని పూజించి తన పుత్రుణ్ణి శ్రీహరి ఆజ్ఞ ప్రకారం స్వీకరించాడు. సుకేతుడు హేమంగదునికి రాజ్యమిచ్చి తాను భార్యతో పాటు అడవులకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. విష్వక్సేనుడు వారిని అందరినీ దీవించి విష్ణులోకానికి వెళ్ళిపోయాడు. హేమంగదుడు మహారాజైన తర్వాత వైశాఖ మాస వ్రత మహత్యాన్ని తెలుసుకొని ప్రతి సంవత్సరం వైశాఖ వ్రతం, దానికి సంబంధించిన దాన ధర్మాలు చేస్తూ శ్రీ మహావిష్ణువుకు ప్రీతికి పాత్రుడైనాడు. క్రమంగా బ్రహ్మజ్ఞానం కలవాడై, ధర్మగుణం కలవాడై యజ్ఞ యాగాదులు ఎన్నింటినో భగవత్ప్రీతి కోసం చేసి పుత్ర పౌత్రాది సర్వ సంపదలతో తులతూగుతూ చాలా కాలం రాజ్యపాలన చేసి చివరికి విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకున్నాడు. శృతకీర్తి భూపాల, వైశాఖ ధర్మాలు సాటిలేనివి. వీటిని తెలిసి ఆచరించిన, తెలియక ఆచరించిన ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదిస్తాయి అని శృతకీర్తికి శృతదేవుడు చెప్పాడని నారదుడు అంబరీషునితో అన్నాడు. జై శ్రీమన్నారాయణ.